హాయ్, హలో అండి. నా పేరు Durgam Suresh, managing director, Vedic Infra Ventures. మేము ఒక కొత్త కాన్సెప్ట్తో వెంచర్ లాంచ్ చేశాము. అదేంటంటే వేదిక్ ఫార్మ్స్. మన వెంచర్ వచ్చి 9.5 acres. 9.5 ఎకర్స్లో మనము ఓవరాల్గా 63 ప్లాట్స్ డివైడ్ చేశాము. ప్రతి ప్లాట్లో కూడా ఒక 25 ట్రీస్, సీజనల్ ప్లాంట్స్ ట్రీస్ ఇస్తున్నాం. పండ్ల చెట్లతో పాటు మనం ప్రతి ప్లాట్కి కూడా ఇండివిజువల్ జాలీ ఫెన్సింగ్ ఇస్తున్నాం విత్ సిమెంట్ పోల్స్ అండి, 7 feet height. Same time ఒక 8 ఫీట్ గేట్ ప్రొవైడ్ చేస్తున్నాం. 2 gates, 8 feet openable 2 gates ఇస్తున్నాము విత్ బీమ్ కన్స్ట్రక్షన్ తోటి. ప్రతి ప్లాట్ ట్రీస్లో కూడా డిఫరెంట్ సీజనల్ ఫ్రూట్స్, అంటే ఒక వెరైటీ సీజనల్కి సంబంధించిన పళ్ళ చెట్లు. ఈ పళ్ళ చెట్లు కూడా 3.5 ఇయర్ చెట్టు అండి ఒకటి. ఈ డెవలప్మెంట్ కూడా మనం ఎవ్రీ ఇక్కడ మీరు చూసినట్టయితే డ్రిప్ ఇరిగేషన్ తోటి మనం డెవలప్మెంట్ ఇస్తున్నాము ప్రతి ప్లాట్కి కూడా. ఇట్లా ఒక్కొక్క ట్రీ డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్. ఇది వచ్చేసి మీకు అల్లనేరేడు పళ్ళు చెట్టు అండి. ఇక్కడ అంజీర్ ట్రీట్, ఇట్లా different sapota, custard apple and mango, lemon, orange and pomegranate అంటే దానిమ్మ పళ్ళు అండి. ఇటువంటి ఒక డిఫరెంట్ ఫ్రూట్స్కి సంబంధించిన చెట్లు మనం ఒక ప్లాట్కి 25 నుంచి 30 చెట్లు, అంటే ప్లాట్ సైజుని బట్టి అండి. మీరు 363కి అయితేనేమో 25 అండ్ 484 స్క్వేర్ యార్డ్స్కి అయితేనేమో 30 ట్రీస్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ట్రీస్ తోటి మేము ఈ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి ప్రొవైడ్ చేస్తున్నామండి. సో 363 స్క్వేర్ యార్డ్స్ 25 ట్రీస్ మనము పెట్టగా రిమైనింగ్ ఒక 110 స్క్వేర్ యార్డ్స్ ఓపెన్ స్పేస్ వదులుతున్నాం. ఇట్లా మీకు టోటల్గా ఇట్లా జాలీ fencing with gate, 8 feet gates వస్తాయి. ఇక్కడ 4 4 feet 8 feet gates వస్తాయి. గేట్స్ నుంచి మీకు వెనకాల చూసినట్టయితే ఆ ఓపెన్ స్పేస్ వచ్చి మనం ఇన్ ఫ్యూచర్ మీరు ఎప్పుడైనా వచ్చి స్టే చేయాలనుకుంటే అక్కడ కంటైనర్ వేసుకోవచ్చు, లేదంటే ఒక చిన్న మోడల్ హౌస్, గెస్ట్ హౌస్ లాగా, వీకెండ్ హోమ్స్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకుని ఉండొచ్చు. ఇది టోటల్గా అది కూడా ఇంక్లూడింగ్ మనము జాలీ ఫెన్సింగ్ విత్ గేట్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవి మెయింటెనెన్స్ కూడా మేమే 2 ఇయర్స్ వరకు ఆఫ్టర్ కూడా మేమే మెయింటైన్ చేస్తామండి. ఓవరాల్గా సైట్ అంతా కూడా 7 ఫీట్ హైట్ కాంపౌండ్ వాల్ వస్తుంది. విత్ బోర్ ఇన్స్టాలేషన్ చేసాము. బోర్తో పాటు డ్రిప్ ఇరిగేషన్ వాటర్ ఇస్తున్నాము, ఎలక్ట్రిసిటీ ప్రొవైడ్ చేస్తున్నాము with transformer, street lights, avenue trees plants, labours stay ఉండడం కోసం అని లేబర్స్ కు రూమ్ కన్స్ట్రక్ట్ చేసాము. మీకు చిల్డ్రన్స్ ప్లే ఏరియా అండి, అంటే మీరు ఎప్పుడైనా ఫ్యామిలీ తోటి వచ్చినా కూడా చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంది. అండ్ మీకు ఒక ల్యాండ్స్కేప్ గ్రీన్ జోన్ అండి. సో ఈ రోడ్స్ చూసినట్టయితే మీకు 30 ఫీట్ రోడ్స్ ఫార్మేషన్ చేసాం. ప్రతి రోడ్డు కూడా 30 ఫీట్ రోడ్ ఫార్మేషన్ చేసి ఈ మెయింటెనెన్స్ తోటి ఇస్తున్నామండి. మా కంపెనీ స్టార్ట్ చేసిన ఒక మంచి ప్రాజెక్ట్ అండి. మీ అందరికీ ఏంటంటే ఇది చాలా సిటీకి చాలా దగ్గర. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి కంపేర్ చేసినట్టయితే 24 kilometres from site. AIIMS opposite నుంచి వస్తే 4 కిలోమీటర్స్. సేమ్ టైం వరంగల్ హైవేలో టోల్ గేట్ క్రాస్, అది బీబీనగర్ టోల్ గేట్ క్రాస్ అయిన తర్వాత ఫ్రమ్ రోడ్కి అంటే వరంగల్ హైవే నుంచి 1.5 కిలోమీటర్ ఎగ్జాక్ట్గా మన సైట్లోకి వస్తుంది. ఇటు యాదాద్రి టెంపుల్కి చాలా దగ్గర. అండ్ రీసెంట్గా మనకు Swarnagiri temple, Venkateswara Swamy temple open చేశారు.
మీకు ghatkesar దగ్గర అవుటర్ రింగ్ రోడ్కి 14 కిలోమీటర్స్, మీకు ఇన్ఫోసిస్, IT, Raheja ఇదంతా కూడా IT sector కూడా చాలా దగ్గర, సిటీకి వెరీ నియర్ అండి. మనం ఇచ్చే ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, with all developments and all maintenance కూడా మనదే. మనం ప్రైస్ కోట్ చేసేది present now 7999 per square yard with all including developments and maintenance. ఇది ఒకసారి మీరు బాగా ఆలోచించి మా దగ్గర పర్చేజ్ చేసి మాతో జర్నీ చేయగలరని కోరుకుంటున్నాము. Thank you, thank you very much.